ఆంద్రేయకి పరిచయం చేస్తే, ఆంద్రేయ ఎవరికి పరిచయం చేస్తున్నాడు? పేతురుకు పరిచయం చేస్తున్నాడు. పేతురు ఎంత గొప్ప దైవజనుడు అయ్యాడో తెలుసా? సంఘ చరిత్రకి మూలకారకుడిగా స్తంభంగా నిలబడిపోయాడు. ఎక్కడ చూసినా పేతురు పేతురు అన్న మాట కనబడుతుంది కానీ ఆంద్రేయ అన్న మాట కనబడదు. కానీ ఎలా ఉంటుందో తెలుసా? తెర వెనకాల ఉంటాడు కానీ చాలా అద్భుతంగా దేవుని కోసం పనిచేశాడు. అద్భుతంగా కొంతమంది తెర వెనకాలన్నా సరే దేవుని కోసం వాడబడాలనుకుంటారు, కొంతమంది తెర మీద కనబడితే చాలు అనుకుంటారు. కానీ ఇక్కడ ఆంద్రేయ దేవుని కోసం ఎంత చక్కగా ఎంత చక్కగా పరిచయం చేస్తున్నాడో తన సహోదరుడికి పరిచయం చేయడమే కాదు, అతనిని దేవుని దగ్గర తీసుకుని వస్తున్నాడని. ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను రండి, ఈ మాట చాలా బాగుంటుంది. రోమపత్రిక తీయండి, అందరం తీద్దాం. రోమపత్రిక పదిహేను మొదటి అధ్యాయం, రో రోమిల్ రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం పదహారు వచనము గట్టిగా చదవగలిగితే మంచిది. అక్కడ పౌలు కొన్న కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని అన్ సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. చాలండి. అపోస్తలుడైన పౌలు సువార్త భారం కలిగిన వ్యక్తి. సువార్త చెప్పాలన్న భారము అతనిలో ఎంత చక్కగా ఉన్నదో ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ మాట మన మనసుల్లో పడండి, లేక ఒక పెద్ద అక్షరాలతో రాసుకోనండి, నా వలనైనంత మట్టుకు అని రాసుకోనండి. ఏం చేయగలను నేను దేవునికో అది చేద్దాం. నా వలనంత మట్టుకండి దేవుని గురించి పాడగలుగుతాను, పాడు. నా వలనంత మట్టుకు దేవునికి ఎంతైనా ఇవ్వగలుగుతాను, ఇవ్వు. నా వలనంత మట్టుకండి దేవుని కోసం చాలా పరిచయం చేయాలని చేయు. నా వలనంత మట్టుకండి ప్రభు కొరకు సంఘంలోనైనా దేవుని కోసమైనా బ్రతకాలి నా జీవితం అంట బ్రతుకు, నీ వలనైనంత మట్టుకు. పౌలు అదే చెప్తా వస్తున్నాడు, నా వలనైనంత మట్టుకు నాకు ఎంత శక్తి ఉన్నదో, దేవుడు నాకు ఎంత జ్ఞానం ఇచ్చాడో, దేవుడు ఎంత కృప చూపించాడో అంత మట్టుకు సువార్త ప్రకటించుటకు నేను సిద్ధముగా ఉన్నాను, సువార్త ప్రకటించుటకు నేను సిగ్గుపడవాడును కాను అని అన్నాడు. ఈరోజు దేవుని గురించి పర్సనల్గా ప్రార్థన చేయమనండి, చాలా బాగా చేస్తారు. కానీ నలుగురు దగ్గరికి వస్తానికి చేయలేకపోతారండి. దేవుని గురించి నాకు చాలా తెలుసండి అనుకుంటాం, పది మంది దగ్గరికి వెళ్తానికి యేసు ప్రభు గురించి మనం పరిచయం చేయలేకపోతున్నామండి. ఆయన ఎంత గొప్ప దేవుడు, నిన్ను ఎలా రక్షించాడు, ఎటువంటి స్థితిలో నుండి ఎలా వచ్చావో, నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు, ఈ స్థితులన్నీ కూడా చెప్పలేకపోతామండి, సిగ్గు. ఇక్కడ పౌలు మాట్లాడుతూ వస్తున్నాడు.